తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో 7/8/2025వ తేదీన గురువారం ఉదయం 10 గంటలకు గూడూరులో ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు పేద ప్రజలందరూ వైద్య నారాయణుడిగా భావిస్తున్న డాక్టర్ సిఆర్ రెడ్డి గారి పేరు మీద డాక్టర్ సిఆర్ రెడ్డి ఆరోగ్య సంజీవని అనే కార్యక్రమం
ద్వారా పేద ప్రజలు డాక్టర్ దేవుళ్ళగా పిలువబడే డాక్టర్ జనార్దన్ రెడ్డి, డాక్టర్ రోహిణి గార్ల సంపూర్ణ సహాయ సహకారాలతో AIDS వ్యాధిగ్రస్తుల జీవన ప్రమాణాలు పెంచడం కోసం AIDS వ్యాధి బాధితులు అయిన 30 మందికి ప్రతి నెల పౌష్టికాహారం పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షుడు కడివెట్టి చంద్రశేఖర్ మాట్లాడుతూ AIDS వ్యాధిగ్రస్తులు ఈ యొక్క పౌష్టికాహారాన్ని సద్వినియోగం చేసుకోవాలని, డాక్టర్ల సూచనలు సలహాలు తీసుకోవాలని, అలాగే ప్రగతి సేవా సంస్థకి లైఫ్ టైం ప్రాజెక్టుకి సహకరిస్తున్న doctor Janardhan Reddy, doctor Rohini madam గార్లకి కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో జనరల్ ఫిజీషియన్గా సేవలు అందిస్తున్న డాక్టర్ స్వాతి గారి చేతుల మీదుగా పౌష్టికాహారాన్ని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో secretary G Chandrasekhar, treasury Katuri Srinivasulu, DVMC సభ్యులు Venkateswararao, KRM retired SI Prabhakar, Tupili Yashwant, dish Nagaraju, Shyam Kumar, Naidu hospital సిబ్బంది సాయి తదితరులు పాల్గొన్నారు.
ఈ ఫ్రేము
మండి రాజా
వచ్చే
అన్నపూర్ణ
ఓకేనా?
పాములు బుజ్జమ్మ ఏ వరలక్ష్మి చిత్తపురం ఇది పోమ్మ వినపడదు. గండి పండిలే.
అలా వచ్చింది చూడు. సార్ వాళ్ళు ఇచ్చే ఉండాలి కదా. ఎవరా? వెంకట్రావు అప్పుడు ఆయనకి పోతే ఇక ఇండియాలో పక్కన పెట్టారు.
నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రతి నెల క్రమం తప్పకుండా ఒక 30 మందికి AIDS గెస్టులకు పౌష్టికాహారాన్ని అందిస్తున్నాం. దీనికి మన దేవుళ్ళుగా పిలువబడే డాక్టర్ సిఆర్ రెడ్డి సంజీవని పేరు మీద డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు, డాక్టర్ రోహిణి మేడం గారి సంపూర్ణ సహకారంతో ప్రతి నెల లైఫ్ టైం ప్రాజెక్ట్ని ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది. ఈ 30 మందికి ప్రతి నెల అందజేస్తున్న మా జనార్దన్ రెడ్డి గారికి, రోహిణి మేడం గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు డాక్టర్ స్వాతి మేడం గారు చేతుల మీదుగా మీకు అందరికీ అందించటం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని సూచనలు కూడా మేడం మీకు ఇస్తారు, అవి పాటించండి. హాస్పిటల్లో మంచి ట్యాబ్లెట్స్ ఇస్తారు, అవి చక్కరంగా వాడండి. ఈ సరుకుల్ని ఇమ్యూనిటీ పెంచేదానికి, ఇంకొద్దిగా డెవలప్ చేసేదానికి దోహదపడుతుంది. కాబట్టి ఈ ఒక పౌష్టికాహారాన్ని మీరు చక్కగా తీసుకోండి. ఇంకా ఒకప్పుడు ఇలాంటి AIDS గురించి ఆలోచించి దిగులు పడిపోయేవాళ్ళు ఈరోజు మంచి మందులు, మంచి డాక్టర్స్ మనకు అందుబాటులో ఉన్నారు. అందులో ఈ పెద్ద ఏరియా అయినటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో అనేక రకాల ఫెసిలిటీస్ చాలా ఉన్నాయి. మన వాళ్ళకి చాలా జబ్బుల గురించి కూడా తెలియదు, ఎంతసేపు నెల్లూరు కార్పొరేట్ హాస్పిటల్స్ గుర్తొస్తుంటాయి. కాబట్టి ఇక్కడ అన్ని టెస్టులు చేస్తారు, అన్ని రోగాలకి మంచి మంచి ప్రతి సబ్జెక్టుకి డాక్టర్స్ ఉంటారు ఇక్కడ. మనం ఉపయోగించుకోవట్లేదు అంతే, చక్రంగా ఉపయోగించుకోవాలని పేదలందరికీ ఒక గొప్ప వరం మన గూడూరు ఏరియా హాస్పిటల్. అదేవిధంగా మంచి లక్ష్మీదేవి లాంటి సూపరింటెండెంట్ గారు ఇక్కడ మీకు మనకందరికి కూడా అందుబాటులో ఉన్నారు. ఆమె కాడికి పోతే టక్కన పని అయిపోతుంది, ఏ పనైనా సరే అంత హుషారుగా సర్వీస్ మోడ్తో ఉంటారు. కాబట్టి ఆమెకు సంబంధించిన డాక్టర్లంతా కూడా అదే పందాలో నడుస్తున్నారు. అందుకని ఈ ఒక హాస్పిటల్కి ఏం వచ్చినా కూడా ప్రగతి సేవా సంస్థ ముందుంటుంది. అది ఆటలు అయితేమి, సన్మానాలు అయితేమి, హాస్పిటల్స్కి ఏదైనా అవసరాలు అయితే కూడా ప్రతి దానికి ప్రగతి సేవా సంస్థ ముందుంటుంది. ఇంకా ముందు కూడా చిన్న చిన్న అవసరాలు ఏదైనా ఉంటే ఈ ప్రగతి సేవా సంస్థ ఖచ్చితంగా చేస్తుంది. ఈ ఒక ఇంతటి చక్కటి అవకాశాన్ని మనకు కలగజేసిన డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు, రోహిణి మేడం గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈ హెచ్ఐవి వ్యాధిగ్రస్తులకి పోషకాహార కిట్ ఇవ్వడం అన్న ఆలోచన వచ్చినందుకు ప్రగతి సేవా సంస్థ వాళ్ళకి, ఇంకా జనార్దన్ రెడ్డి సార్కి, రోహిణి మేడంకి ప్రత్యేక కృతజ్ఞతలు, ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాము. అది మా హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి ప్రతి నెల ఖచ్చితంగా క్రమం తప్పకుండా ఇస్తూ ఈ ప్రోగ్రామ్ని వాళ్ళు క్రియేట్ చేయడమే కాకుండా సక్సెస్ చేస్తున్నందుకు వాళ్ళకి చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. హెచ్ఐవి AIDS పేషెంట్స్కి చెప్పేది ఒకటే, వాళ్ళు కొంచెం అంటే ఇంట్లో కొంచెం శుభ్రత, పరిశుభ్రత అది మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. ప్రతి నెల క్రమం తప్పకుండా మాత్రలు వేసుకోవాలి. వాళ్ళకి మాత్రలు అయిపోతున్నాయి, ఒక 5 రోజులు ముందుగా అయిపోతున్నాయి అంటే ముందుగానే వచ్చి తీసుకొని వెళ్ళి కరెక్ట్గా ఆ మాత్రలు కరెక్ట్గా వేసుకున్నందువల్ల దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ని చాలా వరకు తగ్గించవచ్చు మనం. ఈ దాంతో పాటు పౌష్టికాహారం ఇవి తీసుకుంటా ఉంటే కొంచెం ఇమ్యూనిటీ లెవెల్స్, ఆల్రెడీ హెచ్ఐవి వాళ్ళకి ఇమ్యూనిటీ లెవెల్స్ తక్కువగా ఉంటాయి. ఇమ్యూనిటీ లెవెల్స్ పెంచుకునే దానికి మనకి ఇవన్నీ తోడ్పడతాయి.
ఓకే.
Thank you.
ప్రతి నెల క్రమం తప్పకుండా మన డాక్టర్ సిఆర్ రెడ్డి గారి సంజీవని కార్యక్రమం మీద డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు, డాక్టర్ రోహిణమ్మ గారు ప్రతి నెల ఈ విధంగా హెచ్ఐవి పేషెంట్స్కి మంచి పౌష్టికాహారాన్ని అందజేయడం మాకెంతో, మా సంస్థ ద్వారా అందజేయడం మాకెంతో ఆనందంగా ఉంది. వాళ్ళు మంచి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని, ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ధన్యవాదాలు.
డాక్టర్ సిఆర్ రెడ్డి ఆరోగ్య సంజీవని అనే కార్యక్రమం ద్వారా డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు, డాక్టర్ రోహిణి మేడం గారు గత 3 సంవత్సరాల నుంచి ఇది ఒక పర్మనెంట్ ప్రాజెక్టుగా హెచ్ఐవి పాజిటివ్ బాధితులకు పౌష్టికాహారాన్ని మా ప్రగతి సేవా సంస్థ ద్వారా అందజేస్తున్నారు. దీని ముఖ్య ఉద్దేశం హెచ్ఐవి పాజిటివ్ బాధితులకి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతి నెల మెడిసిన్స్ ఇస్తున్నారు. ఆ మెడిసిన్స్తో పాటు ఈ పౌష్టికాహారం తీసుకుంటే వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, వాళ్ళకి లైఫ్ స్పాన్ పెరుగుతుంది అనే ఉద్దేశంతో ఆ రోజు అడిగిన వెంటనే డాక్టర్ రోహిణి మేడం గారు, జనార్దన్ రెడ్డి గారు స్పందించి ఇది ఒక పర్మనెంట్ ప్రాజెక్టుగా చేద్దామని చెప్పి వాళ్ళు నిర్ణయం తీసుకోవడం వల్ల వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. దీని గురించి, హెచ్ఐవి పాజిటివ్ గురించి మాకంటే కూడా డాక్టర్స్ మీకు తగు జాగ్రత్తలన్నీ కూడా ప్రతి నెల మీకు చెప్తున్నారు. ఆ సూచనల సలహాలు పాటిస్తే ఈ పౌష్టికాహారంతో పాటు మీకు లైఫ్ స్పాన్ కూడా పెరుగుతుంది. అలాగే గతంలో డాక్టర్ రోహిణి మేడం గారు ఒక ప్రతిపాదన కూడా చెప్పారు మా సంస్థలో, పెళ్లి చేసుకునే అమ్మాయి అబ్బాయిలకి ఇటువంటి హెచ్ఐవి టెస్టులు కూడా చేస్తే భవిష్యత్తులో అటువంటి ఏదో రాకుండా కూడా ఒక కార్యక్రమాన్ని అన్నారు. కానీ మేము అనుకున్నాము ఒక రిప్రజెంటేషన్ ఇద్దామని ప్రగతి సంస్థ ద్వారా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి ఇద్దాం అనుకున్నాము. అది కూడా పరిశీలించి అటు కూడా ఇంప్లిమెంట్ చేస్తే భవిష్యత్తులో ఇటువంటి అన్నింటి కూడా నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరొకసారి డాక్టర్స్కి, జనార్దన్ గారికి, రోహిణి మేడం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
సిఆర్ రెడ్డి గారి జ్ఞాపకార్థము డాక్టర్ రోహిణి గారు, డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు ప్రతి నెల AIDS వ్యాధిగ్రస్తులకు పౌష్టికాహారము ప్రతి నెల 30 మందికి అందజేయడం జరుగుతుంది. ఇది పర్మనెంట్ స్ట్రక్చరు. అందరూ చాలామంది ధనవంతులు ఉంటారు, కానీ ఇలాంటి దానగుణం ఉన్న మన డాక్టర్ రోహిణి గారు, జనార్దన్ రెడ్డి గారికి ఇంకా అష్టైశ్వర్యాలు ఇచ్చేసి ఇట్లాంటి పేద ప్రజలకు ఇంకా సహాయం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మాకు ప్రగతి సంస్థ చైర్మన్ గారు చంద్రశేఖర్ గారికి, ట్రెజరర్ గారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి, ఇంకా నాయకులందరికీ, మా యొక్క నెంబర్లందరికీ కూడా నమస్తే. నమస్తే.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.